హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది తోనాం రెవెన్యూ అండి, సాలూరు మండలం తోనాం రెవెన్యూ. తోనాంకి జస్ట్ వన్ కేఎం బిఫోరే, ఒక ఒక కిలోమీటర్ ముందు ముంగువాన వలస దగ్గర. మెయిన్ రోడ్ నుండి, తార్ రోడ్ నుండి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్, రెండు ఎకరాల పది సెంట్లు ఎక్సలెంట్ బిట్ అండి. ఆల్రెడీ ప్రజెంట్ పంట పండుతుంది, క్రాప్ ఉంది, డ్రిప్ ఇరిగేషన్ ఉంది. ఇది మట్టి road, just five hundred meters, below five hundred meters below five hundred meters మట్టి రోడ్డు, తార్ రోడ్ నుండి రెండు ఎకరాల పది సెంట్లు ఎక్సలెంట్ బిట్టు. చూడండి, డ్రిప్ ఇరిగేషన్ ఉంది, బోర్వెల్ ఉంది, ప్రజెంట్ కంద ఉంది. ఇందులో కంద పండిస్తుంటే కంద లాస్ట్కి వస్తుంది. రెండు ఎకరాల పది సెంట్లు, సాలూరు మండలం, తోనాంకి ఒక కిలోమీటర్ ముందు ముంగువాని వలస విలేజ్, రెవెన్యూ వచ్చి తోనామే. మెయిన్ రోడ్డు తార్ రోడ్డుకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపల ఉంది bit, excellent bit. Any crop, ఏ పంట అయినా పండించుకోవచ్చు అండి. చూడండి, చుట్టుపక్కల అంతా పంట భూములే, ఏ పంట అయినా మనం పండించుకోవచ్చు. ఇది ఆపోజిట్లో అరటి ఉంది. ఇదైతే మట్టి రోడ్డు, ఇదైతే కంద ఉంది, డ్రిప్ ఉంది, బోర్వెల్ ఉంది. మంచి bit, square bit, plain land, sandy soil, any crop, ఏ క్రాప్ అయినా పండించుకోవచ్చు ఇందులోని. ఎక్సలెంట్ బిట్టు చూడండి ఒకసారి. రెండు ఎకరాల పది సెంట్లు, తోనం రెవెన్యూ, సాలూరు మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. ప్లెయిన్ ల్యాండ్, క్రాప్ ఉంది, డ్రిప్ ఇరిగేషన్ ఉంది, బోర్వెల్ ఉంది, excellent bit. Vegetables, even vegetables వేసుకున్న ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఈజీ. శాండీ సాయిల్, బంగారం లాంటి నేల, ఎనీ క్రాప్, ఏ పంట అయినా పండించుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్న ఫీల్డే. రెండు ఎకరాల పది సెంట్లు అండి, పక్కా జిరాయితీ, ఎలాంటి ఇష్యూస్ లేవు, hundred percent genuine land. Excellent bit, any crop, ఏ క్రాప్ అయినా వేసుకోవచ్చు. సాయిల్ బంగారం, మంచి ల్యాండ్. ఎవరికైనా కావాలన్నా నాకు ఫోన్ చేయండి. నా పేరు శంకర్, నా phone number nine four nine four nine seven nine seven nine eight. మంచి బిట్ అండి, చాలా ఎక్సలెంట్ అగ్రికల్చరల్ ల్యాండ్. ఇలాంటి ల్యాండ్ మీకు ఎక్కడా దొరకదు. మంచి రోడ్డు పాయింట్, ట్రాన్స్పోర్టేషన్ ఈజీ, ఎటువంటి ఇష్యూస్ లేవు, హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ అవుద్ది, జిరాయితీ ల్యాండ్, పక్కా డాక్యుమెంటేషన్. మంచి బిట్టు, ఎవరికి కావాలన్నా చెప్పండి. Thank you.